పరిధిలో ముంతాజ్ హోటల్ కు కేటాయించిన భూమిని రద్దు చేసినందుకు ముఖ్యమంత్రికి భారత చైతన్య యోజన పార్టీ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ ధన్యవాదాలు తెలిపారు అయితే కేవలం ఈ ప్రకటనతో ఆగకుండా దీనిపై ఉత్తర్వులు ఇచ్చి ఆ భూమిని టీటిడికి అప్పగించి కేవలం స్వామివారి భక్తుల సేవల కోసమే వినియోగించేలా నిర్ణయం తీసుకోవాలని రామచంద్ర యాదవ్ కోరారు ఓం నమో వెంకటేశ్వాయ ఇప్పటికైనా ప్రభుత్వానికి కనువెప్పు కలిగి తిరుమల కొండల పాదాల చెంత ఉన్న అలిపిరి వద్ద ఉన్న స్థలాన్ని ప్రైవేట్ హోటల్స్ కేటాయిస్తూ జారీ చేసిన జీవో నంబర్ ఇరవై నాలుగును రద్దు చేస్తూ ప్రకటన చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ భూ కేటాయింపుల రద్దు కోసము నాతో పాటు పోరాటం చేసిన స్వామివారి భక్తులకు స్వామీజులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ కేవలము భూ కేటాయింపుల రద్దుతో సరిపెట్టుకోకుండా ఈ స్థలాన్ని వెంటనే టిటిడికి అప్పచెప్పి ఆ స్థలంలో స్వామివారి భక్తులకు కావాల్సిన సౌకర్యాల కోసము అదేవిధంగా వసత సౌకర్యాల కోసం వినియోగించాలని చెప్పి టీటీడీ యాజమాన్యాన్ని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను ఎందుకంటే గతంలో మనం చూసాము గత కొన్ని రోజుల క్రితం జరిగిన వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా స్వామివారి భక్తులకు టోకన్లు జారీ చేసే కేంద్రాలు నగర మధ్యలో ఉన్న చిన్న చిన్న పాఠశాలల్లో ఏర్పాటు చేయడము వేలాది మంది భక్తులు రావడము తొక్కిసలాట జరగడము అనేక మంది ప్రాణాలు కోల్పోవడం లాంటి దురదృష్టకరమైన సంఘటనలు జరిగాయి ఇదే నిర్ణయము ఆరు నెలల క్రితం తీసుకోండి అలాంటి కార్యక్రమాలు ఈ ఇలాంటి స్థలంలో చేపట్టినట్టయితే అలాంటి దురదృష్టకరమైన సంఘటనలు జరిగి ఉండేవి కావు ఏది ఏమైనా ఇప్పటికైనా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఈరోజు తిరుమలలో పనిచేస్తున్న అన్యమతస్థుల ఉద్యోగులకు సంబంధించి కూడా ముఖ్యమంత్రి గారు ప్రకటన చేయడం జరిగింది ఇలాంటి ప్రకటనలు గతంలో కూడా టిటిడి యాజమాన్యము టీటీడీ చైర్మన్ చేశారు ప్రభుత్వం చేసింది కానీ చర్యలు తీసుకోలేకపోయారు ఇప్పటికైనా ప్రకటనలకు పరిమితం కాకుండా వెంటనే చర్యలు చేపట్టాలని కోరుకుంటున్నాను దీంతో పాటు తిరుమలలో జరగాల్సిన అనేక రకాలైన ప్రక్షాళనలు ఉన్నాయి ముఖ్యంగా ప్రభుత్వము వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తిరుమలలో స్వామివారి ప్రసాదంలో అదేవిధంగా లడ్డూల్లో వినియోగించే నెయ్యిలో కల్తీ జరిగింది నిషేధిత వస్తువులు వాడారు అపచారం జరిగిందని చెప్పి సాక్షాత్ ముఖ్యమంత్రి గారు ప్రకటించారు ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది స్వామివారి భక్తుల మనోభావాల దెబ్బతిన్నాయి దీనికి శాశ్వత పరిష్కారంగా టీటీడీ ఆధ్వర్యంలోనే ఒక డైరీ ఏర్పాటు చేయాలి ఆ డైరీ ద్వారా వచ్చే నెయ్యిని ఉపయోగించాలని చెప్పి ప్రపంచ ఉన్న కోట్లాది మంది స్వామివారి భక్తుల నుండి వినతులు వచ్చాయి దీని మీద కూడా ప్రభుత్వం ఒక సానుకూలమైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను దాంతోపాటు దర్శన విధానంలో మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ప్రతిరోజు స్వామివారి దర్శనానికి కోసము వేల మంది లక్షలాది మంది దేశవ్యాప్తంగా భక్తులు వస్తున్నారు కానీ దర్శనం అంటే కేవలం రికమెండేషన్ ఉన్న వాళ్ళకు మాత్రమే జరుగుతుంది సామాన్య భక్తులకు ఇబ్బందులు ఉంటుందని చెప్పి అనేక రకాలుగా ఇబ్బందులు పడే కార్యక్రమం జరుగుతోంది కాబట్టి సామాన్యుల దగ్గర నుండి విఐపీల వరకు ప్రతి ఒక్కరికి కూడా ఒకే రకమైన దర్శన విధానాన్ని ఏర్పాటు చేసే దిశగా కూడా టిటిడి యాజమాన్యం ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది టిటిడి అంటే తిరుమల అంటే పూర్తిగా రాజకీయాల నుండి వ్యాపారాల నుండి ప్రక్షాళన గావించి విముక్తి కలిగించి స్వామివారికి స్వామివారి భక్తులకు మరింత మెరుగైన సేవలు చేసే దిశగా నిర్ణయాలు తీసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని టీటీడీ యాజమాన్యాన్ని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ